Telugu Desam party జాతీయ అధ్యక్షుడు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో ఘనంగా జరిగాయి. ఏలూరు పార్లమెంట్ బీసీసీఎల్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఇప్పిలి వెంకటేశ్వరరావు, దెందులూరు మండల అధికార ప్రతినిధి గద్దె అమరేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కసుకుర్తి రామకృష్ణాలు మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి చిన్నారులకు, పార్టీ కార్యకర్తలకు తినిపించారు. ఈ సందర్భంగా ఏలూరు పార్లమెంట్ బీసీసీఎల్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఇప్పిలి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాలు సీసీ రోడ్లు వేసిన ఘనత మంత్రి నారా లోకేష్ కే దక్కుతుందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు పుట్టినరోజును సైతం లెక్క చేయకుండా దావోస్ ప్రాంతంలో పర్యటిస్తూ ఉపాధి కల్పనకు సాయశక్తులా కృషి చేస్తున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది వెదుళ్ల రాంబాబు, నిట్టా సుధాకర్, కోడూరి బాబీ, బత్తుల మూర్తి, నాదెళ్ల రాజాబాబు, బగాతి కనకరాజు, బీర్లా శ్రీనివాసరావు, యందవ కోటి, వెదుళ్ల శివపద్మ వాణిశ్రీ, కె సరోజిని, జాస్తి ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ విశ్వమంత చాటిన విధాత నీకు వందనం.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపు.
నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, నాయకుల నాయకత్వం, కార్యకర్తల నాయకత్వం, కార్యకర్త కార్యకర్తల ఐక్యత, కార్యకర్తల ఐక్యత.
Happy birthday, happy birthday, happy birthday, birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday,
ఒక స్వాతంత్ర్యం, పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే
Happy birthday to you.
యువ నాయకుడు లోకేష్ బాబు పుట్టినరోజు శుభాకాంక్షలు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అని చెప్పడానికి మన అన్న నందమూరి తారక రామారావు గారి మనవడు, చంద్రబాబు నాయుడు గారి ఏకైక పుత్రరత్నం లోకేషే ఎగ్జాంపుల్. ఎంతమంది ప్రపంచ దిగ్గజాలు, ఆ ప్రెసిడెంట్లు, వ్యాపారవేత్తలు అందరితో సత్తాగా మాట్లాడగలిగి ఇవాళ ఎన్నో పెట్టుబడులు తండ్రి కొడుకులు అహర్నిశలు శ్రమిస్తున్నారు ఈ యావత్తు తెలుగు ప్రజల కోసం. అటువంటి యువ నాయకుడు మనకు దొరకడం మన పార్టీ అదృష్టం.
లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా కోవల్లోని మన సోదరిమణులతోటి కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మీరు మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ కూటమి నాయకులందరికీ, తర్వాత కోవల్లోని నాయకులందరూ కానీ కార్యకర్తలందరూ కూడా ఐక్యతతో ఉండాలని కోరుకుంటూ, లోకేష్ బాబు గారి పుట్టినరోజు ఎంత ఘనంగా అన్ని చోట్ల కూడా చాలా బాగా చేస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్లో. మనమే కాదు అన్ని చోట్ల కూడా అట్లాగే ఉదయం నుంచి కూడా పలు చోట్ల బాగా జరగటం కూడా జరుగుతుంది. లోకేష్ బాబు గురించి మాస్టర్ ఇప్పుడు ఆయన లాయర్ గారు చెప్పారు ఎంతో అద్భుతంగా. ఆయన ఎక్కడెక్కడో చదువుకొని వచ్చి ఇక్కడ నాయకత్వాన్ని ఎలా నడుపుతున్నాడో చూసాం మనం. ఇంతకుముందు మంత్రిగా ఉండి కూడా ఆయన ఏది పురపాలక సంఘానికి గ్రామీణాభివృద్ధి శాఖ తీసుకొని ఎన్ని రోడ్లు వేయటం జరిగిందో మీ అందరూ తెలిసిన విషయమే. రాష్ట్ర వ్యాప్తంగా సిమెంట్ రోడ్లు పోయినసారే వేయటం జరిగింది. అట్లాగే ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉండి కూడా ఆయన దావోస్కి వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి ఐటీకి సంబంధించినవి కానీ ప్రపంచవ్యాప్తంగా అక్కడికి దావోస్ అందరూ వస్తారన్నమాట. అక్కడికి అక్కడికి ఆ ప్లేస్లోంచి మనకి కొన్ని కొన్ని పరిశ్రమలు కానీ ఈ ఐటీకి సంబంధించినవి కానీ ఆయన తీసుకురావాలని ఆయన ఆకాంక్ష. ఈ రోజు పుట్టినరోజు జరుపుకోవాలి. యాక్చువల్గా ఏంటంటే మనం అందరం కూడా ఎలా చేసుకుంటాం, మన కుటుంబ సభ్యుల మధ్య చేసుకుంటాం. ఆయన అక్కడ దావోస్లో ఉండి పుట్టినరోజు కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎవరి కోసం? మనందరి కోసం అన్నమాట. ఆయన మన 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 పిల్లల భవిష్యత్తు కోసం మెయిన్ ఈ IT రంగాన్ని డెవలప్ చేయాలి రాబోయే రోజుల్లోని అన్న ఉద్దేశం మీద ఇప్పుడున్న జనరేషన్కి కానీ రాబోయే జనరేషన్కి కానీ మన యాక్చువల్గా లోకేష్ బాబు గారే మనకి ఒక ఆదర్శం అన్నమాట. ఆయన ఎక్కువ పరిశ్రమలు తీసుకురాగలరు, ఎక్కువగాను IT రంగాన్ని కూడా అభివృద్ధి పరచగల పరచగల దమ్ము ధైర్యం కూడాను ఆయనలో ఉంది.
నా పేరు వెదుళ్ల శివపద్మ వాణిశ్రీ అండి. మాది కొవ్వలండి. లోకేష్ బాబు గారిది ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా కొవ్వల ప్రజలందరం కూడా కలిసి ఆయన పుట్టినరోజు చేసుకోవాలని ఆకాంక్షతోటి అందరం ఒక చోట జాయిన్ అయ్యి అందరం కలిపి ఈ యొక్క పుట్టినరోజు వేడుకను చేసుకుందాం అనుకుంటున్నాం.
ప్రతిసారి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ మేము అందరం కలిసి చేసుకుంటాం. చంద్రబాబు నాయుడు గారి విషయాలు కానీ, ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు కానీ, ఏ సందర్భాలైనా సరే మేము అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ అందరం ఒక చోట చేరి ఈ యొక్క కార్యక్రమాలు చేసుకోవడం మాకు బాగా అలవాటు.
నమస్కారం అండి. ముందుగా IT పరిశ్రమల శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాగే నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మా పార్టీ తరఫున యువగళం పాదయాత్రలో పాదయాత్రలో ప్రజల కష్ట సుఖాలన్నింటినీ దగ్గరుండి తెలుసుకుని ఉక్కు సంకల్పంతో చాలా తండ్రికి తగ్గ తనయుడుగా ఎదుగుతాడని మేమందరం కోరుకుంటున్నాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.